అందరికీ నమస్కారం. చేతులు జోడించి వేడుకుంటున్న simha Rashi వారి ఇంట్లోకి ఆమె ప్రవేశించింది. కోలుకోలేని దెబ్బ పడబోతోంది. వెంటనే బయటపడండి, లేదంటే ఉన్నట్టుండి రోడ్డున పడతారు. మరి simha Rashi వారి ఇంట్లోకి ప్రవేశించింది ఎవరు? వారికి కోలుకోలేని దెబ్బ అనేది ఎలా రాబోతోంది? మరి ఖచ్చితంగా వీరు బయటపడాలంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? అలా గనక వారు జాగ్రత్త పడకపోతే రోడ్డున పడే పరిస్థితులు ఎలా రాబోతున్నాయి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. simha Rashi. ఈ simha Rashi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ simha Rashi మఘ నక్షత్ర 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో పుట్టిన వారు simha Rashi జాతకులని పేర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక ఈ simha Rashi వారికి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సిచ్యుయేషన్సే వీళ్ళని చుట్టుముట్టి ఉన్నాయని చెప్పుకోవాలి. కారణం ఏంటంటే simha Rashi వారి యొక్క జాతకంలోనికి ఒక వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరిగిపోయింది. ఆమె ప్రవేశించటం వల్ల ఊహించని పరిణామాలనేవి ఈ simha Rashi వారికి చోటు చేసుకోబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వారి జీవితంలో వారు చూడని పరిస్థితుల్ని వీరిప్పుడు చూడబోతున్నారు. ఎప్పటికీ ఇటువంటి సిచ్యుయేషన్స్ మేము ఎదుర్కొంటామా, ఇలాంటి పరిస్థితులు మా లైఫ్లోకి వస్తాయా అని వాళ్ళు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులు, పరిణామాలనేవి చోటు చేసుకోబోతున్నాయి. కారణం ఏంటి అంటే simha Rashi వారి యొక్క జీవితంలో ఆదాయం అనేది తగ్గిపోబోతోంది. ఈ వ్యక్తి యొక్క రాక, అంటే ఆమె యొక్క రాక వీరి ఆర్థిక పరిస్థితిని చాలా వరకు కూడా దెబ్బ కొట్టబోతోంది. ఇంకా చెప్పాలి అంటే ఆర్థిక పరిస్థితి అంత సానుకూలంగా లేకపోవటం వల్ల అంతంత మాత్రంగానే గోచరిస్తోంది. ఇక ఈ simha Rashi వారికి ఆర్థిక పరమైన విషయాలలో సానుకూలంగా లేకపోవటం వల్ల వ్యాపారంలో చిక్కుకున్నటువంటి ధనం, అంటే ఏదైతే పెట్టుబడులు పెట్టారో అది వీరి చేతికి రాక ఇబ్బందులు పడతారు. ఇక వాళ్ళు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాల పరంగా వీరు చాలా చాలా గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో వారు ఊహించినటువంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అప్పటి వరకు వాళ్ళతో చాలా క్లోజ్గా ఉన్నటువంటి కొలీగ్స్ ఊహించని విధంగా వీరితోటి విరోధాన్ని, శత్రుత్వాన్ని పెట్టుకుంటారు.
అంతేకాకుండా ఈ సింహరాశి వారికి పై అధికారుల నుంచి ఇప్పటి వరకు లభించిన మద్దతు అనేది వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకపోవటం వల్ల చాలా వరకు కూడా ఈ సింహరాశి వారు ఇబ్బందులు పడతారు. పై అధికారుల దగ్గర ప్రశంసలు పొందలేక, చేసిన ప్రతి పని కూడా వారికి నచ్చక సింహరాశి వారిని చాలా వరకు ఇబ్బంది పెట్టే పరిస్థితులనేవి చుట్టుముట్టబోతున్నాయి. ఇలా వాళ్ళు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో ఇలాంటి పరిస్థితుల్ని, సిచ్యుయేషన్స్ ని వాళ్ళు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక సింహరాశి వారు ఎక్కడైతే పెట్టుబడి పెట్టారో అందులో నుంచి డబ్బు తీసుకోవటానికి ఇబ్బందులు పడేటటువంటి కారణాలేంటి అంటే వారి యొక్క జీవితంలోకి, వారి యొక్క ఇంట్లోకి ఆమె ప్రవేశించింది. ఆమె ప్రవేశం అనేది సింహరాశి వారు గుర్తించకపోవటం వలన ఇలాంటివన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటిని అధిగమించటానికి మానసికంగా సిద్ధంగా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సింహరాశి వారు వాటిని అధిగమించలేక, వాటిని ఎదుర్కోలేక, ఎలా ఈ సిచ్యుయేషన్స్ ని హ్యాండిల్ చేయాలో అర్థం కాక మానసికంగా కృంగిపోతారు, శారీరకంగా అనారోగ్య పాలవుతారు. ఇలా దీని గురించి తెలుసుకుని వాళ్ళు గుర్తించేసరికి చాలా వరకు డ్యామేజ్ జరిగిపోతుంది. అసలు ఇంతకు ఎవరామె? వీరింట్లో ఎందుకు ప్రవేశించింది? ఎందుకు వీళ్ళకి కష్టాలను, కన్నీళ్లను ఇస్తోంది? అప్పుల బాధలను పెంచి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కృంగదీసి వారి యొక్క శరీరంలో మానసికంగా, శారీరకంగా వీరిని దెబ్బ కొట్టేటటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తున్న ఆమె ఎవరు అంటే జ్యేష్ఠాదేవి. లక్ష్మీదేవి ఎప్పుడైతే ఇంట్లో నుంచి స్థిర నివాసం ఏర్పరచుకోకుండా వెళ్లిపోతుందో జ్యేష్ఠాదేవి యొక్క ఆగమనం జరిగిపోతుంది. జ్యేష్ఠాదేవి ఆగమనం ఎప్పుడైతే జరుగుతుందో ఆటోమేటిక్గా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. వారు ఏ పనిని మొదలుపెట్టి ముందుకు వెళదామనుకున్నా ఆ పని వెనక్కే వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని విజయం సాధిస్తుంది అనేది పక్కన పెడితే అసలు ముందు ఆ పనిని పూర్తి చేయగలుగుతామా అనేటటువంటి అనుమానం అనేది వీరికి పని మొదలు పెట్టక ముందే వస్తుంది. అంతేకాకుండా ఎన్నో ఆటంకాలతో ఆ పనులు ఆగిపోతూ ఉంటాయి. ఎప్పటినుంచో పెండింగ్లో పడేసిన పనులను పోని మొదలు పెడదామా అంటే అవి అంటుకుంటే మహాపాపం అన్నట్టుగా ఖర్చే తప్ప ఆ పని పూర్తవటం కూడా కనిపించదు. ఇక ఉన్న వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఏమైనా లాభాలు తీద్దామా అంటే పెట్టిన పెట్టుబడుల నుంచి రూపాయి రాక, పెట్టడానికి పెట్టుబడి కోసం డబ్బు లేక ఇబ్బంది పడే పరిస్థితులు, కడుగడ్డు పరిస్థితుల్ని సింహరాశి వారు ఎదుర్కోవాల్సినటువంటి చుట్టూ కూడా అలాంటి సిచ్యుయేషన్స్ అనేవి, అలాంటి సర్కమ్స్టెన్సెస్ అనేవి ఏర్పడబోతున్నాయి. కాబట్టి వీటన్నిటినీ దాటుకోవాలి అంటే జ్యేష్ఠాదేవి యొక్క ఆగమనాన్ని అడ్డుకోవాలి. అలా అడ్డుకోవాలి అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. ఇందుకోసం ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో లక్ష్మీదేవి ప్రసన్నత కోసం మీరు చేయవలసింది ఏంటి అంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. అలా చేయడానికి ముందు మీరు ఖచ్చితంగా చేయవలసింది ఏంటంటే గురువారం రోజున ఇల్లంతా కూడా చక్కగా బూజులు చేసుకుని మొత్తం ఇల్లంతా శుభ్రంగా నీట్గా ఎక్కడ దుమ్ము లేకుండా క్లీన్ చేసేసుకోండి. ఆ తర్వాత చక్కగా ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడిచేసుకోండి. అలా తుడిచిన తర్వాత ఇంట్లో చక్కటి ముగ్గులు పెట్టుకోండి. గుమ్మంలో శుక్రవారం ఉదయాన్నే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మంచి ముగ్గు వేసి లక్ష్మీదేవికి ఆహ్వానం పలికే విధంగా చక్కగా తామర పువ్వుల ముగ్గు లేకపోతే కుబేర ముగ్గో వేసుకుని లక్ష్మీదేవి రాక కోసం ఎదురు చూడండి. ఇంట్లో ధూపదీప నైవేద్యాలతో పూజ చేయండి. దాంతోపాటు సుగంధభరితమైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో పెట్టుకోండి. చక్కగా కర్పూరం ముద్ద తెచ్చి మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ పక్కనే చిన్న టేబుల్ పెట్టి దానిపైన, అంటే మీ సింహద్వారానికి పక్కన చిన్న టేబుల్ పెట్టి దానిపైన గిన్నెలో ముద్ద కర్పూరాన్ని వేసి ఉంచండి. ముద్ద కర్పూరం నుంచి వచ్చేటటువంటి సువాసన లక్ష్మీదేవిని ఎంతో ఎంతో ఆకర్షిస్తుంది. మంచి అగరబత్తుల ధూపాన్ని వేయండి. అలాగే నిత్యం హారతి ఇంకా నైవేద్యాన్ని లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టండి. దీంతో పాటుగా శుక్రవారం రోజున సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో ఎర్రని పువ్వులతోటి ఎర్రని అక్షింతలతోటి లక్ష్మీదేవికి పూజ చేసి ఆ అక్షింతలను మీ తలపై చల్లుకోండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట ప్రవేశించటమే కాకుండా ఆ ప్రవేశించిన లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి పారిపోతుంది. ఇలా జ్యేష్ఠాదేవి రావడం వల్ల వచ్చేటటువంటి కష్టాలన్నీ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవటం వల్ల మీకు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఇలా చేసి సింహరాశి వారు జాగ్రత్త పడతారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.